శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి షష్ఠి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం చిత్తా నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం మూడు గంటల నలభై నిమిషాల నుండి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. స్థిర చర ఆస్తులు ఏర్పరచుకోవాలన్న ఆలోచనల్ని ముమ్మరం చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాన్ని విరమించుకొని సొంతగా వ్యాపార బాధ్యతలు చూసుకుందాం అనే ఆలోచన కలిగి ఉంటారు. మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాల కొరకు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాల పరంగా ఎదుగుదల గోచరిస్తోంది. మధ్యవర్తి పంచనామాలకు దూరంగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వృషభ రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. కంటికి సంబంధించిన ఇబ్బందులు ఏర్పడే అవకాశం గోచరిస్తోంది. ఫిక్స్డ్ డిపాజిట్లు లాభిస్తాయి. పనియందు నిర్లక్ష్యం వహించి అధికారుల ద్వారా చిక్కులను తెచ్చుకోకండి. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. మీకు సంబంధం లేని ఇతరుల బరువు బాధ్యతలను మీ మీద వేయాలని కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తారు. మీ నేర్పుతో వాటిని తిప్పికొడతారు. కొన్ని నిందారోపణలకు గురి కావలసి వస్తుంది. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Simha Rasi. వృత్తిలో పురోగతి ఉంటుంది. వ్యాపారపరంగా మీ ఆధ్వర్యంలో నడుస్తున్న పెట్రోల్ బంకులు, హోటల్స్ మంచి లాభాల బాటలో పయనిస్తాయి. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi.
వాహనాలు కొనుగోలు చేయాలన్న మీ ఆలోచనలకి తాత్కాలికంగా కాస్త విరామం ఏర్పడుతుంది. కుటుంబ అభివృద్ధికి మీ సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తారు. కన్యారాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తులారాశి. రాజకీయ రంగంలో ఉన్నవారికి పై అధికారుల అండదండలు లభిస్తాయి. మంచి పదవి లభించే అవకాశం గోచరిస్తోంది. ప్రతిష్టాత్మకమైన విద్యాలయాల్లో సీటు లభిస్తుంది. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Vruschika Rasi. అనుకున్న కార్యక్రమాలన్నీ పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో క్రమశిక్షణ ఉంటుంది. విదేశాల్లో చదువుకోవాలన్న మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆత్మీయులను నమ్మి మోసపోయే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన సమస్యలు వేధిస్తాయి. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కీళ్ల నొప్పులు బాధిస్తాయి. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. Dhanussu రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. అనుకున్న అవకాశాలన్నీ చేతికి అందుతాయి. కీలక సమయంలో కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటారు. విశ్వాసం లేని వ్యక్తులు చేసిన పనుల వల్ల సమాజం మీద నమ్మకం పోతుంది. మకర రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. అవివాహితులైన వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. సంతానం లేని వారికి సంతానపరంగా మంచి శుభవార్తని వినే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కుంభరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Meena Rasi. అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. నా ఆత్మీయులు అనుకున్న వారి ఆప్యాయత మీరు సంపాదించే ధనంపైనే ఉందని గ్రహిస్తారు. నిజమైన ప్రేమాభిమానాల కోసం పరితపిస్తారు. Meena Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.